సమస్త ప్రపంచంలో ఉన్నటువంటి హిందూ బంధువులందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. అంతేకాకుండా ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఆష్ట గ్రామంలో ఇక్కడ చూస్తున్నారు, ఇసుక వేస్తే రాలనంత ఆడపడుచుల మధ్య అంగరంగ వైభవంగా శ్రీరాములోడి యొక్క వివాహ కార్యక్రమాన్ని ఇక్కడ జరుపుకోవడం జరిగింది. ఈ పెళ్లి రోజు వేడుకల్లో కళ్యాణ మహోత్సవంలో గ్రామ పెద్దలు, అదేవిధంగా యువకులు, అదేవిధంగా ఆడపడుచులు, ప్రజాప్రతినిధులు, అంతేకాకుండా వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి శ్రీరాములోడి యొక్క భక్తులు, అదేవిధంగా ఆ గ్రామంలో ఉన్నటువంటి రైతులు పెద్ద మొత్తంలో ఈ కార్యక్రమంలో పాల్గొని అక్కడ శ్రీరాములోడి యొక్క వివాహ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే మన ఆలయ కమిటీ చైర్మన్ ఆర్మూర్ సంతోష్ గారు, అదేవిధంగా గ్రామంలో ఉన్నటువంటి పెద్ద మనిషి కాంగ్రెస్ పార్టీ నాయకుడు అయినటువంటి, అదేవిధంగా గ్రామంలో పేద మధ్యతరగతి బడుగు బలహీన వర్గాలకు అందరికీ చూసుకుంటున్నటువంటి నాయకుడు శ్రీనివాస్ గారు, అదేవిధంగా మాజీ సర్పంచ్ రమేష్ అన్న గారు, అదేవిధంగా గ్రామంలో ఉన్నటువంటి వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి భక్తులు పెద్ద మొత్తంలో ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ విధంగా నృత్యాలు చేస్తూ ఆ మహత్ రాజు అయినటువంటి మన రాములోడికి ఈ దండలను అక్కడ సమర్పించడం జరిగింది. ఈ విధంగా అక్కడ వచ్చినటువంటి భక్తులందరూ నృత్యాలు చేస్తూ ఆ దండలను తీసుకెళ్లి రాములోడికి, అదేవిధంగా సీతమ్మకు ఆ దండలను సమర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భజన కీర్తనలతో పాటు అక్కడ సంగీత కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అందుకు గాను అక్కడ ఉన్నటువంటి ఆడపడుచులు పెద్ద ఎత్తున పెద్ద ఎత్తున అక్కడ చప్పట్లు కొడుతూ, అదేవిధంగా శ్రీరాములుడి యొక్క నామస్మరణం చేస్తూ ఈ కార్యక్రమాన్ని అక్కడ విజయవంతం చేయడం జరిగింది. అంతేకాకుండా వివిధ గ్రామాల నుంచి భక్తులు వచ్చినందుకు గాను వాళ్ళు కూడా ఈ విధంగా నృత్యాలు చేస్తూ ఆ రాములోడికి, అదేవిధంగా మన సీతమ్మకు ఈ దండలను సమర్పించడం జరిగింది. ఏదైతే రాముడు, సీత, లక్ష్మణుడి వేషధారణ ఉన్నటువంటి చిన్నారులు కూడా నృత్యాలు చేస్తూ అక్కడ సమర్పించడం జరిగింది దండలను. అంతేకాకుండా ఆ సీతమ్మకు సమర్పించే ఏదైతే తాళి ఉంటుందో ఆ తాళిని అక్కడ అందరికీ చూయించి అక్కడ ఈ విధంగా ఆ తాళిని సీతమ్మ గారి యొక్క మెడలో శ్రీరాములోడి పేరు తీసుకొని అక్కడ వేయడం జరిగింది. అక్కడ నుంచి ఈ వివాహ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఇక అక్కడ వివాహం జరిగిన తర్వాత ఏదైతే తలంబ్రాలు, అంతేకాకుండా స్వామివారికి అమ్మకు తీసుకొచ్చినటువంటి పట్టు వస్త్రాలను కూడా అక్కడ ఈ విధంగా సమర్పించడం జరిగింది. అంతేకాకుండా అక్కడ వచ్చినటువంటి భక్తులు తలంబ్రాలను ఈ విధంగా స్వామివారికి సమర్పిస్తూ ముత్యాలను, అదేవిధంగా తలంబ్రాలను ఈ విధంగా అక్కడ స్వామివారి పాదాలకు సమర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే అంతేకాకుండా వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి భక్తులందరూ కలిసి అక్కడ స్వామివారి వివాహ వివాహ వేడుకల్లో పాల్గొని అక్కడ స్వామివారికి హారతి కూడా ఇవ్వడం జరిగింది. ఆడపడుచులందరూ కలిసి ఈ విధంగా హారతి ఇచ్చి, అంతేకాకుండా స్వామివారికి అక్కడ జీలకర్ర బెల్లము, అంతేకాకుండా పట్టు వస్త్రాలను సమర్పించి ఈ విధంగా భక్తులందరూ ఆ తలంబ్రాలను స్వామి పైన వేసి అక్కడ నుండి స్వామి యొక్క ది అక్షంతలను వేసిన తర్వాత స్వామి యొక్క ది- ఆ దర్శనాన్ని తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా ఆ గ్రామంలో ఉన్నటువంటి ఆ ఆడపడుచులందరూ పిల్ల జల్ల ప్రతి ఒక్కరు సుఖశాంతులతో, అష్ట ఐశ్వర్యాలతో, పాడి పంటలతో మంచిగా ఉండాల తండ్రి అని అక్కడ ఈ విధంగా మొక్కుకోవడం జరిగింది. అంతేకాకుండా ఆ గ్రామంలో ఈ విధంగా సహపంక్తి భోజనాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వివిధ గ్రామం నుంచి వచ్చినటువంటి భక్తులు, అంతేకాకుండా ఆ గ్రామంలో ఉన్నటువంటి రైతులు, యువకులు, ఆడపడుచులందరూ సహపంక్తి భోజనం చేసి అక్కడ ఆ, స్వామివారిని దర్శించుకున్నారు. అంతేకాకుండా స్వామివారి యొక్క గుడిలో గణపతిని కూడా అక్కడ ఈ విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అంతేకాకుండా ఈ కార్యక్రమంలో భాగంగానే ముదోల్ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గంగారెడ్డి గారు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.